వాయిల సింగారంలో బీఆర్ఎస్ అభ్యర్థి గూడపూరి కృష్ణ ప్రచారం ఊపందుకుంది. కేసీఆర్ అభివృద్ధి కార్యక్రమాలు నేడు ప్రజలకు ద్రాక్ష ఫలాల్లా అందుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ విజయం బొల్లం మల్లయ్య యాదవ్కి ప్రత్యేక గిఫ్ట్ అవుతుందని గూడపూరి కృష్ణ తెలిపారు.
వాయిల సింగారం గ్రామ ప్రజలకు నమస్కారం. నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను నా పేరు గూడపూరి కృష్ణ. నాకు పార్టీ తరపున నాకు ప్రకటించడం అయింది. మల్లయ్య గారు నన్ను గెలుచుకొని రమ్మని మల్లయ్య గారు పంపించారు. వాయిల సింగారం గ్రామంలో నేను బ్యాట్ గుర్తుగా వచ్చిన నా గుర్తు చూపించుకుంటూ ప్రచారం చేస్తూ నేను గెలిచి మల్లయ్య గారికి గిఫ్ట్ ఇస్తా అని తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్
ప్రభుత్వంలో జరిగిన మంచి పనుల గురించి ఇప్పుడు ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నేను కోరుతున్నాను.
కళ్యాణ
కేసీఆర్ గారి ప్రభుత్వం ఇంతకుముందు అన్ని పనులు కూడా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ అన్నీ కూడా రైతుల కొరకు అన్నీ చేశారు కాబట్టి నన్ను ఆశీర్వదిస్తారని వాయిల సింగారం గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.
బీమా.